శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథల నుంచి ముప్పై ఆరవ మజిలీ కథ శిలామందసం కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. రాతి మందసం కథ. క్రమంగా సిద్ధుడు, గోపాలుడు ముప్పై ఆరవ మజిలీకి చేరుకున్నారు. అది ఒక కుగ్రామం. గోపాలుడు యథాప్రకారం విశేషాలు వింతలు చూడటం కోసం గ్రామం లోపలికి వెళ్ళి అక్కడ ప్రత్యేకంగా అతనికి దృష్టికి ఏమీ కనపడకపోయేసరికి సమీపంలోనే ఉన్న అడవిలోకి వెళ్ళాడు. అతనికి అక్కడ ఒక వింత కనిపించింది. అయ్యవారిని అడిగి ఆ విశేషాలు తెలుసుకోవాలని ఇంకా ఆలస్యం చేయకుండా సిద్ధుడు ఉన్న చోటికి చేరుకున్నాడు. అతడి కోసమే చూస్తున్న రత్నసిద్ధుడు, ఇప్పుడు ఏమడిగినా నేను చెప్పేది లేదు, భోజనాలు ముగించిన తరువాత మాత్రమే నీవు అడిగిన దానికి నేను చెప్తాను అని ముందుగానే చెప్పేసరికి గోపాలుడు మరి మాట్లాడకుండా ఆయన చెప్పినట్లుగానే చేశాడు. ఇద్దరు భోజనాలు ముగించారు. ఆ తరువాత తీరిగ్గా కూర్చుని, ఇప్పుడు చెప్పరా గోపా, ఇవాళ ఏమి చూసి వచ్చావు అని చిరునవ్వుతో అడిగాడు రత్నసిద్ధుడు. అప్పటిదాకా ఎలాగో తనలో ఉన్న ఉత్సాహాన్ని అణిచిపెట్టుకుని ఉన్న గోపాలుడు గురువుగారు అడిగేసరికి తాను చూసిన విషయమంతా చెప్పటం ప్రారంభించాడు. ఈ ఊరికి ఉత్తర దిక్కుగా ఒక అడవి ఉంది. అందులో ఒక అద్భుతమైన రాతి పెట్టె ఉంది. దానిని తెల్లటి పాలరాతితో చేసినట్లుగా కనబడుతోంది. అది చాలా పెద్దదిగా ఉంది. తొంభై గజాల పొడుగు, నలభై గజాల వెడల్పు, ముప్పై గజాల ఎత్తు ఉంది. దాని మీదకి ఎక్కటానికి మెట్లు కూడా ఉన్నాయి. నేను మెట్లెక్కి చూశాను. కానీ దాని మీద మూత వేసి ఉండటం చేత అందులో ఏముందో నాకు ఏమీ కనిపించలేదు. ఒకచోట పెద్ద రంధ్రం మాత్రం ఉంది. దానిలోకి చూస్తే చాలా లోతుగా పాతాళ బిల్లంలాగా కనపడింది. దాని మూతను ఎవరూ ఎత్తలేరు. అది అంత బరువుగా ఉంది. కానీ అది పెట్టెలాగానే ఉన్నది. అంత పెద్ద పెట్టెను ఎవరు వాడుతారో, ఎందుకు వాడతారో ఎవరిని అడిగినా తమకు తెలియదని, ఆ పెట్టె చాలా కాలం నుంచి అక్కడే ఉందని చెప్తున్నారు. ఆ పెట్టె సంగతి మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని తిరిగి వచ్చేశాను అని చెప్పాడు గోపాలుడు. రత్నాన్ని తన నుదుటికి తాకించుకుని ఆ వృత్తాంతమంతా సవిస్తరంగా తెలుసుకుని రత్నసిద్ధుడు కథను ఈ విధంగా చెప్పటం ప్రారంభించాడు. దేవగఢం అనే రాజ్యాన్ని చంద్రవర్మ అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆయన చాలా మంచివాడు, ఉదారబుద్ధి కలవాడు. ఆయనంటే ప్రజలకు కూడా చాలా ఇష్టం.
ఆయన ఏమి చెప్పినా వారు కాదనరు. ఆయన పరిపాలనలో ప్రజలు చాలా సుఖశాంతులతో జీవిస్తున్నారు. అంతా బాగానే ఉంది. కానీ రాజుకు మాత్రం సంతానం లేదు. సహజంగా సంతానం లేని వారు తమకు మంచి సంతానం కావాలని కోరుకోవటం, పూజలు వ్రతాలు చేయటం పరిపాటియే. కానీ ఆ పట్టణ ప్రభువు పట్ల ప్రజలకున్న అమితమైన అనురాగం ఎలాంటిదంటే, రాజుగారికి సంతానం కలగాలని ప్రజలే పూజలు వ్రతాలు చేయటం మొదలుపెట్టారు. ప్రజల యొక్క కోరిక, దైవకృప కూడా ఉండి ఆ రాజుకు ముగ్గురు సంతానం కలిగింది. ఇద్దరు పుత్రులు, ఒక పుత్రిక కలిగారు. రాజువారికి వరుసగా అనంతవర్మ, కేశవవర్మ, కూతురికి శుభాంగి అని పేరు పెట్టారు. రాజువారికి ప్రత్యేకంగా ఒక పాఠశాలను నిర్మింపచేశాడు. దానిలో ఉద్దండ శాస్త్ర పండితులను వారికి విద్యను బోధించటం కోసం నియమించాడు. అయితే వారికి కేవలం విద్య తప్ప ఇతర విషయాలేవి అలవాటు కాలేదు. గణితం, చిత్రలేఖనం, యుద్ధ విద్యలు, సంగీత సాహిత్యాలు వీటన్నింటిలో కూడా వాళ్ళు నిపుణులయ్యారు. కానీ వారికి లౌకిక జ్ఞానం అంతగా అలవాటు కాలేదు. అప్పుడు రాజు వారిని విద్యా విషయ సంబంధ జ్ఞానం నుంచి కొంతకాలం సెలవు ఇచ్చి ప్రతిరోజు సాయంత్రం గుర్రం బండి మీద పట్నంలోని వీధుల వెంట షికారుగా తిప్పమని ఆదేశించాడు. అలా తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడి విశేషాలు వివరించటం కోసం సమర్థులైన వారిని లోకానుభవ శిక్షకులుగా వారి వెంట పంపాడు. అంతవరకు లోకం పోకడు తెలియని ఆ శాస్త్రజ్ఞానవేత్తలకు, అంటే ఆ రాజకుమారులకు అన్నీ వింతగానే కనిపించసాగాయి. వారు వర్తకుల వీధుల గుండా వెళుతూ ఉన్నప్పుడు రకరకాల వ్యాపారాలు నిర్వహిస్తున్న వారిని చూసి, వీళ్ళు చాలా పుణ్యాత్ముల్లా ఉన్నారే, అన్ని వస్తువులను అందరికీ ఇస్తున్నారు, ఎవరు వీళ్ళు అని అడిగారు. వారి వెంట ఉన్న శిక్షకులు, బాబులు, వీళ్ళని వ్యాపారులు అంటారు. రకరకాల సరుకులని ఎక్కడెక్కడి నుంచో సేకరించి ఇక్కడ అధిక ధరకు అమ్ముతూ ఉంటారు. అందువలన విశేష లాభాలు వస్తాయి. దానితో వాళ్ళు ధనికులై విశేషంగా ధన కనక వస్తువాహనాలు సమృద్ధిగా సంపాదించి సుఖిస్తూ ఉంటారు. ఇదే వీరి వృత్తాంతం అని చెప్పారు. ఆ మాటలు విన్న రాజసంతతికి వారి చర్యలు స్వలాభాపేక్ష పూరితంగా కనిపించాయి. ఇది సద్వ్యాపారం కానే కాదు. అక్కడి నుంచి మరికొంత దూరం వెళ్ళేసరికి ఒక వైష్ణవాలయం కనిపించింది. అక్కడ గోపురం, మంటపం, ప్రాకారం ఇవన్నీ చూసేసరికి బండిని ఆపించి ఆ గృహం యొక్క విశేషాలు చెప్పమని అడిగారు. శిక్షకులు ఒక్కొక్కటి చూపించి వివరిస్తుంటే వాళ్ళు ముగ్గురు ఆలయంలోకి భక్తిగా వెళ్ళారు. అక్కడున్న వైష్ణవ పూజారులు విష్ణువు సర్వలోక వ్యాపకుడని, ఆయనని సేవించిన వారికి సిద్ధించని కోరికలంటూ ఉండవని పలికి వాటిని సమర్థించే శ్లోకాలు చదివారు.
భక్తితో నమస్కరించి ఆ పూటకు సాయంకాలం కావటంతో మిగిలిన వింతలు విశేషాలు మరునాడు వచ్చి చూడాలనుకుని రాజభవనానికి వెళ్ళిపోయారు. తదుపరి దినాన వారిని శిక్షకులు శివాలయానికి తీసుకుని వెళ్లారు. అక్కడ ధ్వజస్తంభం, లింగాకృతి, పానవట్టం మొదలైన వాటి గురించి చెప్పసాగారు. ఆలయ పూజారులు శివుడే ప్రాచీన దైవం అన్నారు. రాజసంతతి ముగ్గురికి ఆ మాటలు ఆశ్చర్యం కలిగించాయి. రెండు నిజాలుండవు కదా. ముందు రోజు తమకు విష్ణువే దేవుడని చెప్పిన పూజారుల్ని తమతో అబద్ధం ఎందుకు కనుక్కుంటామని వారిని రమ్మని చెప్పి అక్కడి నుంచి కదిలారు. దారిలో వారికొక దుర్గాలయం కనిపించింది. అక్కడ అమ్మవారి విశేషాలు వివరిస్తుండగా శాక్తేయులనబడే ఆ ఆలయ పూజారులు అందరికీ అన్నింటికీ మూలం ఆదిశక్తి అని, శివుడైనా విష్ణువైనా ఆమె మాయకు అధీనులై వర్తించేవారేనని చెప్పి వారిని గందరగోళంలో పడేశారు. ఏది సత్యమో ఏది అసత్యమో తేల్చుకోలేకపోయారా చిన్నవాళ్లు. ఆ రాత్రి చంద్రవర్మ తన పిల్లల్ని లోకజ్ఞానం పరంగా ఏ ఏ విశేషాలు చూశారని అడిగారు. వాళ్ళు మూడు దేవతల ఆలయాలను తాము దర్శించిన వైనాన్ని చెప్పి, మనుషుల్లో లాగానే దేవతల్లోనూ పరస్పర భేదాలున్నాయా, వాళ్లలో ఎవరు చెప్పినది నిజం అని అడిగారు. పిల్లలైనా పిడుగులాంటి పెను సందేహమే వెలిబుచ్చారని రాజు సంతసించి, ప్రశ్నలే కదా తెలుసుకోవటం అనే జ్ఞాన సముపార్జనకు మూలం అనుకుంటూ, బాలలారా, ఈ తగవులు చిరకాలం నుంచి ఉన్నాయి. దైవమాయ అనబడే మోహం అటువంటిది. మహర్షులే దీన్ని తేల్చుకోలేకపోయారు. ఎవరికి ఇష్టమైన దేవుని వారు కొలవటమే అని వివరించాడు తండ్రి. అందుకు ఆ యువకిశోరాలు, అలాగా, అది తేల్చటం అంత జటిలమైనదా? అయితే అదేదో దాని సంగతి చూడాల్సిందే. ఎవరికీ శక్యం కాని ఆ పనిని మేము చేస్తాం. పట్టుదల ఉంటే సాధించలేని పని ఉండదు కదా. మతబోధకుల్ని రప్పించి నిగ్గు తేలుస్తాం అన్నారు ఉత్సాహంగా. సరే, పిల్లవాళ్ల ముచ్చట నేనెందుకు కాదనాలి అనుకుని రాజు కూడా అందుకు అంగీకరించాడు. మరునాడు వారు పట్టణంలో ఉన్న మతబోధకులనందరినీ అక్కడికి రప్పించి సభ చేశారు. విష్ణువు, శివుడు, దుర్గలను అందరికంటే అధికంగా ఆయా మతబోధకులు చెప్పటానికి వేదాలు, శాస్త్రాలు తప్ప ప్రత్యక్షంగా ప్రమాణమేదీ చూపించలేకపోయారు. ఆ పనిని తామే సాధించుకుని వస్తే అధిక ప్రజ్ఞావంతులమవుతాం అనుకుని మూడు మతాల వారు చెప్పిన దివ్యక్షేత్రాలకు పోయి అక్కడి మహత్యాలు చూసి ఏ మతం గొప్పది అనేది అప్పుడు తేల్చుకుందామనుకున్నారు. తండ్రికి చెప్తే వెళ్ళనివ్వడు కనుక మనం దేశాంతరాలు వెళ్ళి ఒక ఏడాదిలో తిరిగొద్దాం. నువ్వు శివక్షేత్రాలు చూసిరా, నేను వైష్ణవ క్షేత్రాలను దర్శిస్తాను. ఒకరు చెప్పినది మరొకరు నమ్మకూడదు, మనకై మనం గ్రహించాలి. నీకు ఇష్టమేనా అని అడిగాడు అనంతవర్మ. నీకేది ఇష్టమో నాకు అది ఇష్టమే. సరే, కానీ ఈ రహస్యం మన చెల్లెలు శుభాంగికి మాత్రం చెప్పాల్సిందే. ఎందుకంటే ఇంతవరకు అది ఎన్నడూ మనల్ని వదిలి ఉండలేదు. మనం కనిపించకపోతే ఏమైపోయామో అని విచారిస్తుంది అన్నాడు కేశవవర్మ.
అవును అని అతడు ఒప్పుకుని చెల్లెలి దగ్గరికి వెళ్ళి చెప్పారు ఆ విషయాన్ని. ఆమె, ఇక్కడ మిమ్మల్ని విడిచి నేను ఒంటరిగా ఉండగలనా? అమ్మా నాన్నల దగ్గర కంటే మీ దగ్గరే నాకు ముద్దు ఎక్కువ చెల్లుతుంది. అదీ కాక నా జన్మను నేను సార్థకం చేసుకుంటాను, నేను దేశాటనం చేస్తాను, అంతగా అయితే మగవేషం వేసుకుని తిరుగుతాను అని పట్టుపట్టింది శుభాంగి. సరే, నువ్వు శక్తి మహిమని స్వయంగా తెలుసుకునే పనిలో ఉండు అని ముగ్గురు కావలసినంత ధనం రత్నాలు సిద్ధం చేసుకుని తల్లిదండ్రులకు తెలియకుండా మరునాడే బయలుదేరి వెళ్ళిపోయారు. కొంత దూరం వరకు ముగ్గురు కలిసి వెళ్ళి అక్కడ మూడు దారులు చీలి ఉండగా ముగ్గురు మూడు దిక్కులకు వెళ్ళిపోయారు. అనంతవర్మ మొట్టమొదట వెంకటగిరికి వెళ్ళి అక్కడ పాపనాశనం, గోకర్ణం మొదలైన తీర్థాలలో స్నానం చేసి శ్రీ వెంకటేశ్వరుని కొలిచి ఆ క్షేత్రంలో అద్భుతాలన్నీ చూశాడు. ఎక్కడా దైవశక్తి అతనికి ప్రత్యక్ష అనుభవంలోకి రాలేదు. అక్కడి నుంచి కంచి తీర్థానికి వచ్చాడు. అక్కడ పుణ్యతీర్థాలలో స్నానం చేసి వరదరాజస్వామిని అర్చించి వైష్ణవులతో పలు ప్రసంగాలు జరిపాడు. నమ్మకం చిక్కలేదు. అక్కడి నుంచి భూలోక వైకుంఠంగా ప్రసిద్ధికెక్కిన శ్రీరంగం వెళ్ళి ఆ దివ్యక్షేత్రంలో ఒక నెల రోజులు నివసించాడు. కావేరీ నదీ స్నానం, శ్రీరంగ నాయకుల సేవను నిత్యకృత్యంగా చేసుకున్నాడు. వైష్ణవులతో చర్చిస్తూ మహిమల కోసం చూడసాగాడు. అలా ఎన్నెన్నో విష్ణు క్షేత్రాలు తిరిగినా అతడి హృదయానికి హత్తుకోగల ప్రత్యక్ష నిదర్శనమేమీ దొరకలేదు. దాంతో అతడు విష్ణు భక్తుల్ని వేళాకోళం పట్టిస్తూ ద్వారక వచ్చాడు. ఆ క్షేత్ర విశేషాలు చూస్తూ ఉండగా ఎవరో అక్కడ చనిపోయిన వారి ఎముకల మీద శంఖచక్ర గదల గుర్తులుంటాయి అన్నారు. ఆ మాటల్లో నిజమెంతో తెలుసుకుందామని అతడు శ్మశానానికి వెళ్ళి ఎముకల్ని పరీక్షిస్తూ ఉంటే సోదరుడైన కేశవవర్మ అదే దారిన గుర్రమెక్కి వస్తూ కనిపించాడు. తమ్ముణ్ణి చూసిన సంతోషంతో అనంతవర్మ అతడిని పిలిచాడు. ఇద్దరూ కుశల ప్రశ్నలు వేసుకున్నారు. అప్పుడు కేశవవర్మ, ఎక్కడెక్కడ తిరిగావు సోదరా? ఈ శ్మశానంలో కూర్చుని ఏం చేస్తున్నావు? ఊళ్ళోకి పోదాం పదా, మన శుభాంగి కూడా రాత్రికి ఇక్కడికే రానున్నది అన్నాడు. విష్ణు క్షేత్రాలు అన్నీ తిరిగాను. దైవశక్తి ప్రత్యక్షంగా నాకేమీ కనిపించలేదు. ఇక్కడ మరణించిన వారి ఎముకల మీద శంఖుచక్ర గదల గుర్తులుంటాయేమో అని చూద్దామని ఇక్కడ తిరుగాడుతూ ఉన్నాను. ఇదిగో ఈ గీతలు చూడు, ఇవి మామూలు ఎముకల మీద ఉండే గీతల్లానే కనిపిస్తున్నాయి తప్ప విశేష చిహ్నాలేవీ కనిపించటం లేదు కదా అని వాటిని సోదరుడికి చూపించాడు. అతడు పరిశీలనగా చూసి, నిజమా, ఇవి మామూలు గీతలే తప్ప ఇంకేం కావు అన్నాడు. ఇద్దరు ఊళ్ళోకి వెళ్ళి ఒకచోట బస చేశారు. తన సోదరుని విశేషాలు చెప్పమని అడిగాడు అనంతవర్మ. తమ్ముడు, ఇంత విస్తారమైన దేశంలో నీకేమన్నా మహిమలు తోచాయా అని. అందుకు జవాబుగా కేశవవర్మ, అన్నయ్య, నేను దేశమంతా ఉన్న శైవక్షేత్రాలు తిరిగి చూశాను. చివరికి అమోఘ పుణ్యస్థలిగా వాసికెక్కిన కాశీలో కూడా రెండు నెలలున్నాను. అక్కడ మరణించే వారికి తారకేశ్వరుడు చెవుల్లో తారకమంత్రం ఉపదేశిస్తాడని ప్రతీతి కదా, అందువల్ల కుడిచెవి పైకి వస్తుంది అని చెప్పగా పరీక్షించి చూశాను.
జంతువులకట్లా వస్తోంది. తరువాత ఒక చార్వాకుడు కనిపిస్తే ఆయనని అడిగాను. అతడా మాటలకు, అయ్యా, అది దైవమహిమ కాదు. ఇక్కడ భూమి లోపల ఉండే ఉష్ణ ప్రభావం వల్ల మరణకాలంలో అవయవాలను అలా బిగిస్తుంది అంతే అన్నాడు. తర్వాత హరిద్వారం వెళ్ళాను. ఆ ప్రదేశం బాగానే ఉంది, కానీ దైవశక్తి ఏదీ గోచరించలేదు. అటు తరువాత నేను గంగోత్రి వెళ్ళాను. మన శుభాంగి నాకు అక్కడే కనిపించింది. శక్తి క్షేత్రాలన్నీ తిరిగానన్నది. దానికి ఏ దైవశక్తి ద్యోతకం కాలేదు. మేము నీ జాడ తెలుసుకుని ఇంటికి పోదామని నిర్ణయించుకున్నాము. ఇది విష్ణుక్షేత్రం కదా, నీవిక్కడ దొరకవచ్చుననుకుంటూ తిరుగుతున్నాము. ఈ దగ్గరలో ఏదో శక్తిక్షేత్రం ఉందంటే చూసి రావటానికి మన చెల్లెలు వెళ్ళింది అన్నాడు. అది విని అనంతవర్మ, తమ్ముడు, అసలు ఏదీ లేని దానికోసం వెతికి మనం వృధాగా శ్రమపడ్డాం. గొప్ప పని చేసి పేరు సంపాదిద్దాం అనుకున్నాము. కానీ అంతా అబద్ధం. దేవుడనేవాడు లేనేలేడు. స్వభావం చేతనే ఈ ప్రపంచం సృష్టి, స్థితి, లయ వరుసగా పొందుతోంది. దీపం ఆరిపోయినట్లుగానే మనిషి మరణిస్తూ ఉంటాడు. పునర్జన్మలనేవి లేవు. సుఖమన్నదే స్వర్గం, దుఃఖమన్నదే నరకం, ఆనందమన్నదే ముక్తి అని సూక్ష్మంగా ఒక చార్వాకుడు చెప్పాడు. అదే నిజంలా ఉంది. ఈ క్షేత్రాలన్నీ దేవుడి పేరు చెప్పి డబ్బు లాగటానికి పన్నే ఉపాయాలలాగా కనిపిస్తున్నాయి. నిజంగా దైవం మహిమ అనేవి నాస్తి, అన్నీ కల్పితాలే అన్నాడు. ఇంతలో శుభాంగి వచ్చి వాళ్లను కలుసుకున్నది. ఆ రాత్రి వాళ్ళు వివిధ ప్రాంతాలలో తమకు కలిగిన అనుభవాలు ఒకరితో ఒకరు ముచ్చటించుకుంటూ గడిపేశారు. మరునాడు ఇంకా చీకట్లు ఉండగానే గుర్రాలెక్కి ఆ ముగ్గురు తూర్పు ముఖంగా బయలుదేరారు. తెల్లవారుజాము కావటం వలన నక్షత్రాల గుర్తులు చూసుకుంటూ నడిపించసాగారు. ఎంతసేపు ప్రయాణించినా తెల్లవారటం లేదు. రాన్రాను చీకటి మరింత చిక్కబడసాగింది తప్ప వెలుగు కనిపించటం లేదు. ఇక త్రోవ కనిపించక గుర్రాలు ఒకచోట ఆగిపోయాయి. దిగి నడుద్దామంటే అంతా పొదలు, తుప్పలు, డొంకలమయంగా ఉంది. ఆకాశం వైపు ఎంత చూసినా వెలుగుజాడన్నదే కనిపించింది కాదు. అనంతవర్మ సందేహిస్తూ, తమ్ముడా, ఇదేమి ప్రళయం? మనం బయలుదేరి ఏడెనిమిది జాములకు పైనే అయ్యిందని నా ఊహ. కానీ తెల్లవారటం అంటూ కనపడదేం? ఇదేం స్వప్నం అన్నాడు. అన్నా, ఇది స్వప్నం అని ఎలా అనుకున్నావో నాకు అర్థం కావటం లేదు. ఇంతసేపు తెల్లవారకపోవటం అంటే ఇది ఇంద్రజాలం అయి ఉండాలి, కానీ యథార్థమై ఉండదు. అయితే ఇదేమిటో తెలుసుకుని తీరాలి అన్నాడు కేశవవర్మ. ఇది మీరిద్దరూ చెప్పుకుంటున్నట్లు స్వప్నమో ఇంద్రజాలమో కాదని నా ఊహ. దైవమాయ అంటే ఇదే కాబోలు. మనం గత రాత్రే దేవుడు లేడని, వేదశాస్త్ర పురాణాలు అబద్ధాలని, పుణ్యతీర్థాలన్నీ కల్పనలని నిర్ధారణకొచ్చాము. అంటే నాస్తికత్వాన్ని అవలంబించాం. దాంతో భగవంతుడు తన మాయ ఏమిటో చూపించటానికే మనల్ని ఇలాంటి చీకట్లోకి లాక్కొచ్చాడని నా అనుమానం.
లేకపోతే ఇంతసేపు ఎప్పుడన్నా చీకటిని చూడటం అన్నది మన అనుభవంలో తటస్థించిందా? ఇప్పుడు ఆ మహానుభావుని ప్రార్థించటం కంటే వేరే గత్యంతరం లేదు అన్నది శుభాంగి. అంతవరకు తాము భగవంతుని నిందించినందుకు పశ్చాత్తాపపడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ శ్లోకాలు, ధ్యాన స్తోత్రాలు పఠించారు. వాళ్ళు అలా చేతులెత్తి మొక్కుతూ ఉంటే ఆకాశంలో ఒక మెరుపు లాంటిది మెరిసింది. దాని కాంతిలో అక్కడకు దగ్గరలోనే ఒక ఆలయం ఉన్నట్లుగా వారు గుర్తించారు. అనంతవర్మ లేచి, తమ్ముడా, దగ్గరలో ఒక దేవాలయం కనిపిస్తోంది చూసావా? నేను వెళ్ళి అది ఏ దేవతదో తెలుసుకుని వస్తాను. వెలుతురొచ్చేంతవరకు మనం అక్కడ విశ్రమిద్దాము అని ఆ చీకట్లో తడుముకుంటూ నెమ్మదిగా ఆలయం వైపు పది అడుగులు వేశాడో లేదో అతడొక గొప్ప బిలంలోకి జారిపోయాడు. ఆ గోతిలోకి పడిపోతూ, హా కేశవ, హా శుభాంగి చెల్లెలా, నేను ఈ గోతిలో పడి జారిపోతున్నాను, ఇంక నేను మీ కంటికి కనిపించనేమో అంటూ కేకవేశాడు. చటుక్కున తాము ఉన్న చోటు నుంచి కేశవవర్మ, శుభాంగి లేచి అన్నకు చేయూత ఇద్దామని అటువైపు వెళ్ళి వారు కూడా అదే గోతిలో పడిపోయారు. కానీ వాళ్ళు అన్నను కలుసుకోలేకపోయారు. అనంతవర్మ పాతాళ బిలంలోనికి స్మృతి లేని స్థితిలో పది రోజుల పాటు జారి జారి చివరకు ఒక కొండ శిఖరం మీద పడ్డాడు. అప్రయత్న శ్రమ వల్ల అతడికి పూర్తిగా కాక కొంతవరకే తెలివి వచ్చింది. అక్కడ మెరిసే సోపానాలు, నేల, ఎటు చూసినా రత్నాల కాంతులు, నిర్మలమైన నదీ జలాలు, చక్కని ఫలాలనందించే తరువులు అన్నీ సగం తెలివిలోనే దర్శించాడు. పూర్తి తెలివొచ్చాక ఆకలి దప్పిక తెలిసాయి. బడలిక తీరేలా ఆ చెట్ల పళ్ళు తిని, దాహం తీరేలా నదీ జలం తాగి ఓపిక తెచ్చుకున్నాడు. అప్పుడు అతడికి తన సోదరుడు, సోదరి గుర్తొచ్చారు. భగవంతుణ్ణి అలా నిందించటం వల్లనే కాబోలు తమను దేవుడు గాఢాంధకారంలోనికి నడిపించాడు. పోనీ తాను ఈ బిలంలో పడిపోయినా వాళ్ళిద్దరూ అయినా ఇల్లు చేరి సుఖపడితే అంతే చాలు అనుకున్నాడు అనంతవర్మ. కాశీయాత్ర కథలు ముప్పై ఆరవ మజిలీలోని కొనసాగింపు కథను తరువాయి భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.